This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఒక టైపిస్టుగా తన జీవితాన్ని ప్రారంభించి ఈరోజు ADDITIONAL COLLECTORగా దాదాపు ముప్పై సంవత్సరాల పైగా అద్భుతమైన సర్వీస్ అందించి ఈరోజు ఎంత ఆనందంగా సంతోషంగా మంచిర్యాల జిల్లా ADDITIONAL COLLECTORగా పదవీ విరమణ పొందుతున్నారు అనేది ఇప్పుడు మన మోతీలాల్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నేను మధ్యతరగతి కుటుంబం, గిరిజన కుటుంబం, ట్రైబల్ కుటుంబం, లంబాడా కమ్యూనిటీ కాబట్టి ఆ తర్వాత ఆ పేద కుటుంబాలకి, మధ్యతరగతి కుటుంబాల యొక్క ఆ ఒడిదుడుగులేంటి, వాళ్ళ ఇబ్బందులేంటి, వాళ్ళ సాధక బాధకాలేంటి కొన్నైనా తెలుసు కాబట్టి అట్లా ఆ బాధలు, ఆ ఇబ్బందులు ఈ మధ్యతరగతి కుటుంబాలు, పేద కుటుంబాలు, బడుగు బలహీన వర్గాలు పడకూడదు అనే చాలా చాలా సంతృప్తిగా నేను రిటైర్ అవుతున్నాను. వాళ్లకు నా సాధ్యమైనంత వరకు, నా నాకు చేతనైనంత వరకు నేను వాళ్ళకి సర్వీస్ చేయగలుగుతా గలిగాను అని భావిస్తున్నాను. ఎంతో తృప్తిగా నేను రిటైర్ అవుతున్నాను. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నవంబర్ ఆరులో నేను జాయిన్ అయ్యాను. నలభై సంవత్సరాల ఆరు మాసాల సర్వీస్ ఈ ఈ రోజుతోటి నేను పూర్తి చేసుకున్నాను. ఈ నలభై సంవత్సరాల్లో అన్ని క్యాడర్లలో అన్ని వర్క్స్ చేయగలిగాను.